ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి రాజధాని ఎంపికకు గడువు ముగియనుండడంతో ఓ ప్రకటనలో మాజీ లోక్సభ అధ్యక్షులు, మాజీ మరియు టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు ఓ కీలక ప్రకటన చేశారు. ప్రతిపక్షాలు అనేక కుట్రలు, కుయుక్తులు, అనేక రకాల కోర్టు వాద్యాలు, మరేతర కారణాల వల్ల జరిగిన జాప్యం వల్లనే ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని ఏర్పడలేదు. ఈ రాజధాని విషయం ఓ కొలిక్కి వచ్చేంత వరకు హైదరాబాద్ నే ఉమ్మడి రాజధానిగా ప్రకటించాలని, అదే సరైన నిర్ణయం అని అన్నారు. ఈ అంశంపై పార్టీ హైకమాండ్ కూడా కూలంకషంగా చర్చించి ఓ మంచి నిర్ణయం తీసుకునే విధంగా అడుగులు వేస్తామని, ప్రస్తుతం రాబోయే ఎలక్షన్స్ ని దృష్టిలో పెట్టుకుని రాజధాని అనేది సున్నితమైన అంశం కాబట్టి ఎలక్షన్స్ తర్వాతనే కీలక ప్రకటన ఉంటుందన్నారు.
రాజధానిగా హైదరాబాద్ హైదరాబాద్ను కంటిన్యూ చేసి చేయాలని మా ఆలోచన. దీనిపై మా పార్టీ అధ్యక్షుడితో, పార్టీ నాయకులతో చర్చించుకొని ఎలక్షన్లు అయిపోయినాక దీనిపై ఒక వివరణ కూడా ఇవ్వటం జరుగుతుంది.